అఖిల భారత్ ధోబీ సంఘ్ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిట్యాల బండలయ్య, వనపర్తి జిల్లా అధ్యక్షులు బండలయ్య, ఉమ్మడి జిల్లా మహబూబ్ నగర్ జిల్లా రజకుల పేరు కమిటీ డైరెక్టర్ ఇరవై రెండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఉమ్మడి జిల్లాలో వెనుకబడిన తరగతుల కుల సంఘాల మీటింగ్ జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ గురించి, రాజకీయం గురించి ముప్పై మూడు జిల్లాల రజకుల ఉద్యమాన్ని కార్యక్రమాలు నిర్వహించారు. స్థానిక ఎలక్షన్లో సర్పంచ్, జెడ్పీటీసీ, ఎంపీటీసీల గురించి మాట్లాడడం జరిగింది. నేను చైర్మన్ దగ్గర ప్రతిపాదన చేశాను. మా రజకులను రాజకీయంగా కల్పించాలని చైర్మన్ మెంబర్స్ని అందరినీ కోరాను అన్నారు. రాష్ట్ర స్థాయిలో మన ముప్పై మూడు జిల్లాల రజకులు, జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షులు రాష్ట్ర స్థాయిలో మనం ఐక్యమత్యం కావాలి అని, రాష్ట్ర నాయకులు కావాలి అని అన్నారు.
ప్రభుత్వాలకు ఇల్లు పత్రాలు ఇస్తున్నాం. అప్పుడు రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మేము ఇరవై లక్షల మందితో ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మీటింగ్ పెట్టాం. ఆ రోజులో రాజశేఖర రెడ్డి ఉండే ఐదే నిమిషాలు మాట్లాడిండు, మీరు రజకులు ప్రత్యేకంగా రాజకీయంగా ముందుకు రావాలి. ఆ రోజు మేము రాష్ట్ర స్థాయిలో, ఆల్ ఇండియా స్థాయిలో మేము చర్చ చేసాం. ఎందుకంటే ఇలాగనే ఇలా రాజకీయంగా ముందుకు వస్తేనే ఈ రజకులు ముందుకు రావాలి, అభివృద్ధి ఉంటాం. మాకు విద్య అయినా కానీ, ఏది చదువుకోవడానికి కానీ, మా పిల్లలు అభివృద్ధి పెరగడానికి కానీ, మా పిల్లలు కానీ అన్ని రకాల ప్రభుత్వాలు ఇస్తుంది. కానీ మా బీసీ కార్పొరేషన్కు మా రజకులకు అన్ని కులాలకు కోట కేటాయిస్తున్నారు, కానీ ఆ బదిలీలు కోట ఇవ్వడం లేదు. అందుకంటే నేను తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఇచ్చారు బండయ్య, నేను ఆల్ ఇండియా మేము ఒకటే ప్రధానమంత్రి మోడీ గారి కలిసాం. మోడీ గారు కలిస్తే చెప్తే మా ఆల్ ఇండియా కమిటీ మీ తెలంగాణ నుండి పది పార్లమెంట్ కావాలి, పది పార్లమెంట్ కావాలి మీ ముఖ్యమంత్రితో ఎస్సీ జాబితా నుంచి. మేము అన్ని రకాల చిన్న కులాలతో మేము చాలా గౌరవంగా బతుకుతున్నా కానీ మా చిన్న స్థాయిలో చూపించడానికి మేము అందుకుంటే మా రాజకీయంగా ముందుకు రావాలి. రేపు స్థానిక ఎలక్షన్లో గ్రామీణ స్థాయిలో ఎస్సీలకు గ్రామీణ స్థాయిలో పెద్ద గ్రామాలు ఉంటే ఎస్సీ కోట ఎస్సీ ఇస్తారు. ఎస్సీ కోటకు వాళ్ళు నాలుగు ఉన్నా కానీ వాళ్ళకు సర్పంచ్ ఎలక్షన్ ఎంపీ ఎంపీటీసీలు వాళ్ళకు కూడా వస్తుంది. మా బీసీల నూట ముప్పై కులాలు ఉన్నాయి. నూట ముప్పై కులాల్లో మాకు మా నూట ముప్పై కులాల్లో మా ఓట్ బ్యాంకు ఆరు రజకులది. ఎందుకంటే ముద్రాది ఓట్ బ్యాంకు, ఆ తర్వాత యాదవులది, ఆ తర్వాత పద్మశాలి, ఆ తర్వాత వాల్మీకి ఓట్ బ్యాంక్, తర్వాత రాష్ట్ర స్థాయిలో మా ఓట్ బ్యాంక్ రజకులది ఉంది. మేము రాజకీయంగా రావాలంటే మాకు ఎస్సీ జాబితాలు కలపాలా. ఆ ఎస్సీ జాబితాలో పోరాడుతూనే ఉన్నాం. మేము రాష్ట్ర స్థాయిలో బహిరంగ సభలు పెట్టి మీటింగ్ జరపాలని కోరుతున్నాం. ఈ ఎస్సీ కమిషనర్ గారికి, చైర్మన్ గారికి నేను వినపత్రం చేస్తున్నా. మా రజకులకు మా వృత్తి చూసి మేము అందరూ గౌరవిస్తాం. మా రకంగా మనం గౌరవం చేయాలని, మా రజకులకు ఎస్సీ జాబితా చేర్చాలని మేము కోరుతున్నాం. మా రజకులు చాలా వెనుకబడుతున్నారు. అందుకంటే ఈ పద్మనాభం నుంచి మాకు బీసీ కార్పొరేషన్ నుండి ఏ గోడ కార్యాలయంలో ఫండ్స్ అయినా కానీ ఏదైనా.
కానీ అది ఉపయోగించాలి. ఎందుకంటే నేను ఆటో ఉద్యోగాలు అవెల్లా మేము చెప్పడం లేదు. ఫస్ట్ మాకు రాజకీయంగా ముందుకు రావాలి. ఈ ఇప్పుడు స్థానిక ఎలక్షన్లో మాకు ప్రతి గ్రామంలో రజకులు ఏ గ్రామంలో ఎక్కువ ఉన్నారో ఆ రజకులకు కోట కట్టాలని సర్పంచ్ అయినా ఎంపీటీసీ అయినా జెడ్పీటీసీ అని కోరుతున్నాను.
Thank you.
ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మీరు మీరు రిప్రజెంటేషన్లో చెప్పిన అంశాలను మేము చదివినాము. ఇన్ని రిప్రజెంటేషన్లో వేరే డిస్ట్రిక్ట్స్.